And welcome back to my channel. Andhra Pradesh ration card eKYC latest update అయితే రావడం అయితే జరిగింది. నేను రేషన్ కార్డ్ ఇచ్చిన ఒక డీలర్ దగ్గరకు వెళ్ళడం అయితే జరిగింది. ఆ డీలర్ దగ్గర ఒక రేషన్ కార్డ్ లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. వీళ్ళందరూ ఈకేవైసీ జాబితా రావడం అయితే జరిగింది. ఆ జాబితాలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా రేషన్ కార్డ్ ఈకేవైసీ తప్పనిసరిగా నమోదు చేసుకోవాలి అని, ఒకవేళ ఈ నెల ముప్పై ఒకటి లోపు ఈకేవైసీ నమోదు చేసుకోకపోతే నెక్స్ట్ మంత్ నుండి వాళ్ళకి రేషన్ కట్ అవుతుంది అని తెలియజేయడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర సుప్రీంకోర్టు అయితే తప్పనిసరిగా ration card eKYC mandatory చేశాయి. సో దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోలో వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి ఉండకపోతే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ration card eKYC కార్డులు అనేవి ప్రతి ఒక్కరికి బిలో పవర్టీ లోన్ ఉన్న వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ బోగస్ రేషన్ కార్డులు తీసేయాలి అని ప్రభుత్వం అయితే డిసైడ్ చేసింది. ఎందుకు ఎందుకు అంటే రేషన్ కార్డ్ హోల్డర్స్కి ఇచ్చిన సరుకులు సరిపోవడం లేదు అని సుప్రీంకోర్టు అయితే సుప్రీంకోర్టు అండ్ కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సో మార్చ్ ముప్పై ఒకటి లోపు ప్రతి ఒక్కడు రేషన్ కార్డ్ ఈకేవైసీ అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. ఒక ఒక్క రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కడు ఈకేవైసీ చేసుకోవాలా అంటే అవును. ఫ్యామిలీ మెంబర్స్ ఒకవేళ ఐదు మంది ఉంటే ఐదు మంది ఈకేవైసీ అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. అండ్ ఎక్కడ చేసుకోవాలి అంటే సచివాలయంలో విఆర్ఓ లాగ్ విఆర్ఓ సార్ లాగిన్లో కూడా చేసుకోవచ్చు. ఇకపోతే మీ ఊరిలో రేషన్ డీలర్ దగ్గర కూడా మీరు అయితే ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఆ మండ ఇక మండలం లెవెల్లో అయితే తహసీల్దార్ గారి లాగిన్లో అయితే చేసుకోవచ్చు. అండ్ కలెక్టర్ సార్ గారి లాగిన్లో కూడా చేసుకోవడం అయితే చేసుకోవచ్చు. అండ్ ఎవరికెవరికి ఈకేవైసీ మ్యాండేటరీ అంటే ఐదు సంవత్సరాల లోపు పిల్లవాళ్ళకైతే అవసరం లేదు. అండ్ అరవై సంవత్సరాల వృద్ధుల వృద్ధులకైతే అవసరం లేదు. మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరికి like age six to fifty nine years వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈకేవైసీ అయితే మ్యాండేటరీ అయితే చేయడం జరిగింది. ఇకపోతే ఇంకోటి అప్డేట్ ఏమంటే ఈకేవైసీ చేసుకున్న చేసుకోవాలి చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధార్ అయితే అప్డేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఐదు ప్రతి ఐదు సంవత్సరాలకి ఆధార్ అయితే అప్డేట్ చేసుకోవాలి. ఎందుకంటే మీ థంబ్ ఇంప్రెషన్స్ అనేవి అప్డేట్ అవుతాయి. సో మీ థంబ్ ఇంప్రెషన్స్ అప్డేట్ అవుతాయి కాబట్టి మీరు అయితే ఆధార్ ఇంప్రెషన్ ఆధార్ అప్డేట్ చేసుకొని ఈకేవైసీ అయితే చేసుకోండి. ఇది ఇదండి ఈ వీడియో అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు ఇలాంటి అప్డేట్ని షేర్ చేయండి. ధన్యవాదాలు.